ప్రతి పనికి ప్రారంభం ఎంతో కీలకం. అలాంటి ప్రారంభానికి ఓ శుభాన్ని జోడిస్తే లేదా ఓ శక్తిని జోడిస్తే అది ఎంతో సంతోషాన్ని, ఎంతో విజయాన్ని మన జీవితంలో అందిస్తుంది. అలాంటి శక్తివంతమైన, అలాంటి శుభకరమైన, అలాంటి పవిత్రమైన ఒక వాక్యం దైవ గ్రంథమైన ఖురాన్లో బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం అంటూ దైవం మనకు బోధిస్తున్నాడు. ఇది చూడ్డానికి మూడు పదాల కలిగల ఒక వాక్యంలా అనిపిస్తుంది, కానీ ఇది సముద్రమంత భావాన్ని కలిగి ఉంటుంది. మన జీవితానికి అర్థాన్ని ఇస్తుంది, మన పనులకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది, అంతకంటే గొప్పది ఆత్మకు శాంతినిస్తుంది. ఇలాంటి శక్తివంతమైన, ఇలాంటి మహత్తరమైన ఒక వాక్యం మన జీవితాన్ని ఎలా మారుస్తుంది? ప్రతి ముస్లిం తన ఆచరణ ముందు, తన పనుల ముందు దీన్ని ఎందుకు ఉచ్చరిస్తాడు? ఇది ఉచ్చరించకపోతే ఏమవుతుంది? ఇలాంటి భావనలు, ఇలాంటి విశ్లేషణలు ఈరోజు చూద్దాం. అస్సలాము అలైకుం, నేను సమీవుల్లా మీ ముందుకు మరో మంచి విషయాన్ని తీసుకొచ్చాను. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఈ బిస్మిల్లా పదం ప్రతి ముస్లిం తన ప్రారంభానికి ముందు, ప్రతి చిన్న పనైనా అది పెద్ద పనైనా ప్రతి ప్రారంభానికి ముందు ఈ వాక్యంతో ప్రారంభిస్తాడు. ఇదేమైనా అలవాటా, లేదా దీనిలో ఏదైనా గొప్ప సందేశం కలిగి ఉందా? ఈరోజు దీని గురించి కూలంకషంగా దీని ఆత్మని పరిశీలిద్దాం. ముందుగా దీని అర్థాలు ఏమిటో చూద్దాం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Bismillah, in the name of Allah, దేవుని పేరుతో. బి అంటే విత్, ఇన్ అనే అర్థాలు వస్తాయి, అంటే తో కానీ లో కానీ. ఇస్మ అంటే పేరు, ఎవరి పేరులో, ఎవరి పేరుతో, ఆ దైవం పేరుతో. అనంత కరుణామయుడు, కరుణామయుడు ప్రతి ఒక్కరి మీద. దీనికి విశ్వాసంతో పని లేదు. విశ్వాసి అయినా అవిశ్వాసి అయినా, అది జంతువు అయినా, అది వృక్షమైనా, ఏ జలజీవి అయినా, ఏ భూజీవి అయినా, ఏ ఆకాశజీవి అయినా సరే, అన్నిటికీ తాను సృష్టించిన ప్రతి దానికి ఆయన కరుణామయుడు, అనంత కరుణామయుడు. ఆయన కరుణ అలా వరదలాగా పారుతుంటుంది, అనంత కరుణామయుడు. ఇక అర్రహీం, అర్రహీం అంటే కృపాసాగరుడు. సాగరుడు ఈ పేరులో ఉంది, సాగరం లాంటివాడు, కృపలో సాగరం లాంటివాడు, అనంత కృప. ఈ కృప ఇక్కడ మాత్రమే కాకుండా పరలోకంలో వరకు కూడా, అంటే ఇక్కడ కేవలం విశ్వాసులకు మాత్రమే ఈ కృపని తనతో పాటు నడిపిస్తున్నాడు. రహీం అంటే కంటిన్యూస్, అంటే ఇహలోకం మాత్రమే కాకుండా పరలోకంలో కూడా మనకు ఆయన కృప అందుతుంది కాబట్టి అర్ రహీం అంటారు. అందుకే కృపాసాగరుడు, ఆయన సాగరం లాంటి వాడు. ఇక్కడ వరకే కాదు, అది మనకు కనబడిన చోటు కూడా. సాగరం చోటు ఎంత పెద్దది ఉంటుంది, మనం చూసినంత వరకే ఉంటుంది అనుకుంటామా? లేదు, అది పోతా ఉంటే వస్తానే ఉంటుంది. అలాంటి సాగరం లాంటివాడు, అంటే మనకు తెలియని చోటు కూడా ఆయన కృప ఉంటుంది.
అర్ రహమాన్ అంటే అనంత కరుణామయుడు, ఇన్ఫినిటీ ఇన్ మెర్సీ, కరుణలో ఆయన అనంతుడు. అందుకే ఆయన్ని అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అని పేర్లు. ఈ పేర్లతో ఎవడు ఆ గొప్ప పేర్లతో చూడండి, ఆయన కరుణని ఆయన కృపని మనం తీసుకుని బయలుదేరుతున్నాం. దేనికి? ఏ పని చేయడానికైనా సరే ఎంత ధైర్యాన్ని ఎంత స్థైర్యాన్ని మనం కూడగట్టుకుని వెళ్తున్నాం. ఒక్కడు చేయడం కంటే ఎవడైనా ముందు ఎవడైనా ధైర్యంతో ఎవరైనా స్థైర్యంతో పనిచేయడం ఎంత గొప్ప విజయాన్ని అందిస్తుంది. ఇది ధైర్యం, ఈ స్థైర్యం ఎవడు? ఆ దేవుడు, ఆ ఒకే ఒక్క దేవుడు, ఆ దైవం మాత్రమే. ఆయన పేరుతో ఈ పనిని ప్రారంభిస్తున్నాను కాబట్టి ఇది ఏ విధంగా శుభకరంగా కాకుండా ఉంటుంది, ఏ విధంగా విజయవంతం కాకుండా ఉంటుంది, ఏ విధంగా పాపాన్ని ఆపకుండా ఉంటుంది. ఇవి ఈ విశ్లేషణ ఇప్పుడు చూద్దాం ఒక్కొక్కటి. ఇక బిస్మిల్లా పదంలో దైవికత ఉంది. ఎందుకు దైవికత ఉంది? ఆ దైవ గ్రంథమైన ఖురాన్లో కూడా దైవం దీన్ని ప్రతి సూరా ముందు బిస్మిల్లాతో ప్రారంభించమని చెప్తున్నాడు. అదే కాకుండా మీరు ఖురాన్ పఠనానికి ముందు ఆ దేవుణ్ణి తలుచుకోండి అని చెప్తున్నాడు. కాబట్టి ఆయన్ని తలుచుకోకుండా చేస్తే దీంట్లో విజయం లభించవచ్చు లేదా లభించకపోవచ్చు. కానీ ఆయన పేరును మాత్రం తీసుకుంటే ఆయన కంపల్సరీగా దీనిలో లాభాన్ని లేదా దీన్ని విజయాన్ని అందిస్తాడు అంటూ ఆ దైవికతను మనకు ఇక్కడ అందిస్తాడు. అదేవిధంగా ఈ బిస్మిల్లా పదాన్ని పదే పదే మనం ఉచ్చరిస్తూ ఉంటే, ప్రతి పనిలో ప్రతి కార్యంలో ఉచ్చరిస్తూ ఉంటే మనలో ఓ అద్భుతమైన భావాన్ని, మనలో ఒక ధైర్యాన్ని, ఒక స్థైర్యాన్ని కలుగజేస్తుంది. ఈ బిస్మిల్లా పదాన్ని ప్రతి పనిలోనూ, అది మనం తినేటప్పుడు, తాగేటప్పుడు, కూర్చునేటప్పుడు, పడుకునేటప్పుడు, లేదా నడిచేటప్పుడు, ఏదైనా పని చేసేటప్పుడు ప్రతి పని కూడా ఆయన పేరుతో ఉంటే ఆయనలో ఉన్న ఆ కరుణ కృప మనతో పాటు ఎల్లప్పుడూ ప్రవహిస్తుందని ఆ దైవ గ్రంథమైన ప్రతి సూరా ముందు ఈ బిస్మిల్లానే ఉంటుంది. ఇది దైవనామం తీసుకుంటే ప్రతి పని శుభకరంగా, సులభవంతంగా, విజయవంతంగా ముగుస్తుంది. ఎలాంటి ఆటంకాలు లేకుండా అది ముగింపునిస్తుంది. కాబట్టి ఈ దైవికతను మనకు దైవం నేర్పిస్తున్నాడు. ఇక రెండవది, ప్రతి పనికి పవిత్రతను ఆపాదిస్తుంది. దైవం ఎంత ఘనుడు, ఎంత గొప్పవాడు, ఎంత కరుణామయుడు, ఎంత కృపాసాగరుడు. ఆయన నామాన్ని పదే పదే జపిస్తూ ఉంటే మనకు ఆయన పవిత్రత మన ఆటోమేటిక్ మన హృదయంలో చేరిపోతుంది. కాబట్టి పవిత్రంగా ఉంటుంది, ఎలాంటి చెడ్డ ఆలోచనలు ఉండవు. ప్రతి పనికి కూడా మనకు రక్షణ కలిగిస్తుంది. చెడు ఆలోచన వస్తే వెంటనే దాన్ని ఖతం చేస్తాడు. కాబట్టి ఆయన యొక్క రక్షణ మనతో పాటు ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయనను తలుచుకోవడం వల్ల మనకు ఎల్లప్పుడూ ఒక గట్టి నమ్మకం, ఒక గట్టి ఆత్మస్థైర్యాన్ని మనకు కలిగిస్తుంది. అందుకనే ఆయన రక్షణ కోసం ఆయన నామాన్ని జపించమని మనకు దైవ గ్రంథమైన ఖురాన్లో మనకు దైవం నేర్పించాడు. ఇక మూడోది ఆయన రక్షణ, భద్రత. పేరులో తలుచుకున్నావు కాబట్టి ఆయన ఎల్లప్పుడూ ఉంటాడు. ఎందుకు ఉంటాడు? ఆయన కరుణామయుడు, కృపాసాగరుడు కాబట్టి ప్రతి క్షణం మన వైపే, మనం చూడకపోయినా, మనం అటువైపు చూడకపోయినా ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. మన ఆలోచన చూస్తూ మనల్ని నిశితంగా పరిశీలిస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన యొక్క రక్షణ, భద్రత ఎల్లప్పుడూ మన వైపు వర్షిస్తుంది. తర్వాత మనకు పనిలో ఓ శక్తినిస్తుంది. ఏదైనా పని, కొత్త పని అనిపించింది, నువ్వు నార్మల్గా చేసే పనిలో అయితే నీకు ఒక ధైర్యం, స్థైర్యం ఉంటుంది, ఒక కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఏదైనా కొత్త పని వచ్చింది, అలాంటప్పుడు మనం జంకుతాం, ఇది చేయగలమా చేయలేమా అని సందేహం. ఇలాంటి సందేహ స్థితిలో ఆయన నామాన్ని స్మరించాను కాబట్టి నాకు ధైర్యం, స్థైర్యం ఉంటుంది, ఆయన నాతోనే ఉన్నాడన్న బలమైన నమ్మకం మనకు ఓ శక్తినిస్తుంది. ఈ శక్తితో మనం ఏ కార్యమైనా సులభంగా చేసేయచ్చు. దీనికోసం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఈ పద ఉచ్చారణ, ఈ వాక్యం యొక్క ఉచ్చారణ మనకు ఎంతో శక్తినిస్తుంది, మంచి పనులకు మార్గం చూపిస్తుంది. మంచి పనులు, దైవనామాన్ని స్మరించడం వల్ల ఎలాంటి తప్పుడు ఆలోచనలు మన మనసుకు చేరవు. కాబట్టి ఎల్లప్పుడూ మంచి వైపే మన స్పృహ ఉంటుంది. కాబట్టి మంచి పనులు చేయడానికి మనకు ఉత్సుకతను, ప్రోత్సాహాన్ని ఇస్తుంది. దీనికోసం ఏ మంచి పని చేయడానికైనా దైవనామస్మరణ ఎంతో కీలకం. నువ్వు మంచి స్థితిలో ఉన్నావంటే దానికి కారణం ఆయనే. నువ్వు ఈ క్షణంలో మంచి చేస్తున్నావంటే, ఈ క్షణంలో మంచిని వింటున్నావంటే, ఈ క్షణంలో నువ్వు మంచిని చూస్తున్నావంటే, ఈ క్షణంలో ఏ మంచి కార్యం చేస్తా ఉన్నా కూడా దానికి మూల కారణం దైవం యొక్క కరుణ కటాక్షాలే. కాబట్టి ఆ మంచిని దైవం మనకు ఇస్తాడు ఈ నామస్మరణతో. ఈ విధంగా బిస్మిల్లా అనే పదం, ఈ వాక్యం మనతో పాటు ఉంటూ మనల్ని ఎంతో స్పృహను కలిగిస్తూ, మనతో ఎన్నో ప్రయోజనాలు చేకూరుస్తూ, మనల్ని ఎల్లప్పుడూ దైవ స్మరణలో నింపుతూ, అన్నీ కూడా మంచి పనులు చేసే విధంగా, ఎంతో ధైర్యంతో స్థైర్యంతో చేసే విధంగా, ఒంటరిలో ఉన్నప్పుడు నిట్టూర్పు లేకుండా నిస్వార్థతను నేర్పించే విధంగా అన్ని విధాలుగా చూడండి. ఈ అర్ రహమాన్ రహీం ఈ పదాలలో ఎంత ఉంది. ఆయన కరుణ కటాక్షాలు ఎల్లవేళప్పుడు అందరి మీద ప్రవహిస్తున్నప్పుడు మనం కూడా మన చుట్టుపక్కల ఉన్న సమాజంతో కూడా ఇలాంటి అనుభవాలని, ఇలాంటి అనుభూతిని కలిగించాలి. వాళ్ళను ఎంతో దయతో, ఎంతో కరుణతో వాళ్ళని చూడాలని ఇలాంటి నిస్వార్థమైన లక్షణాలను మనం నేర్పిస్తున్నాడు. ఇంతటి మహత్తరమైన పదాలను కలిగి ఉన్నాయి ఈ వాక్యం. అందుకే సోదరులారా, మన జీవితంలో నిత్యం బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం ఈ పదాలను, ఈ వాక్యాన్ని మనం ఎల్లప్పుడూ దీన్ని ఉచ్చారణలో ఎల్లప్పుడూ మన నాలుక మీద ఉచ్చరిస్తుండాలి. అది ఎలాంటి చిన్నదైనా ఎలాంటి పెద్దదైనా సరే, ఏ కార్యమైనా సరే, నిన్ను నువ్వు రక్షించుకోవాలంటే ఈ పదాన్ని, ఈ వాక్యాన్ని ఉచ్చరిస్తూ ఉండు. నిన్ను నువ్వు కరుణలో పెట్టు, నిన్ను నువ్వు దయలో పెట్టు, నిన్ను నువ్వు శాంతిలో చేకూర్చు. ఇది మన ఆత్మకు కూడా శాంతిని కలిగిస్తుంది. ఆయన్ని పదే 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 స్మరిస్తూ ఉంటే మనలో ఎంతో గొప్ప ఔన్నత్యాన్ని కలిగిస్తుంది, మనలో ఎంతో శక్తిని జనింపజేస్తుంది, మనల్ని మనిషిగా చేస్తుంది, మనల్ని మానవత్వం వైపు నడిపిస్తుంది.